బీఫామ్ తీసుకోవడం జరిగిందండి. అంటే బీఫామ్ అంటే ఏంటంటే ఒక నమ్మకం, పార్టీకి ఆ అభ్యర్థి మీద ఉన్న నమ్మకం. ఈ వ్యక్తి ఖచ్చితంగా విజయం సాధిస్తుంది మేము ఎంచుకున్న నియోజకవర్గం నుంచి అని చెప్పి పార్టీ నమ్మకమే బీఫామ్ అని అంటారు. ఈరోజు అలాంటి ఒక నమ్మకాన్ని నేను పొంది పొంది మా chandrababu నాయుడు గారి నుంచి ఆయన చేతుల మీదుగా తీసుకుని ఆయన ఆశీర్వాదాన్ని పొందొచ్చాను. అంటే ఖచ్చితంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం విన్ అయి తీరుతుంది. కాబట్టి ఇది నా తొలి అడుగ్గా. మొన్నటిదాకా నామినేషన్లో మన అభ్యర్థిని పేరు వ్యక్తం చేయడంలో ఎంతైతే మనం వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక అభ్యర్థి పేరు కోసం చూసు చూసామో, ఇప్పుడు అది మబ్బులు విడిపోయినట్టుగా, అంటే ఇప్పటిదాకా ఎన్నో రకాల, ఈ రోజు దాకా కూడా ఎన్నో రకాల థింగ్స్ వింటూ ఉన్నాను నేను, అంటే దుష్ప్రచారాలు వింటూ ఉన్నాను, బీఫామ్ రాదు అని కూడా వింటూ ఉన్నాను నేను. అంటే ఇప్పటికీ అన్ని నోట్లకి ఒక జిప్పులాగా, అందరికీ ఒక చెంప మీద కొట్టినట్టులాగా, ప్రతిపక్షాలకి బాగా గుండెల్లో గుచ్చుకునేలాగా వారు చేసిన ఈ నెగిటివ్ ట్రోలింగ్స్ కానివ్వండి, అబద్ధపు ప్రచారాలు కానివ్వండి, కంప్లీట్గా ముగింపు వచ్చింది. ఇక నెక్స్ట్ గెలుపు కోసమే మా పరుగు, పరిగెత్తకుండానే గెలుపు వచ్చే పరిస్థితి ఇది. అయినా కూడా అటువైపు ఉన్నది రాక్షస నాయకత్వం కాబట్టి, అధర్మం అక్రమం కాబట్టి ఈరోజు దానికోసం మేమందరం కూడగట్టుకొని కలిపికట్టుగా యుద్ధం చేయబోతూ ఉన్నాము. విజయం మాదే అని చాలా ధీమాగా నేను చెప్పదలుచుకున్నాను.
అంటే మొదటి నుంచి కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గం టీడీపీకి అడ్డా. అది ఎలాంటిది అంటే సునాయాసంగా గెలిచేటటువంటిది. కానీ మీరు రాజకీయాలకు కొత్త అంటున్నారు, ప్రచారం సరిగా లేదంటున్నారు, విజయమా ఎలా ఉంటుంది అనే ఆరోపణలు అధికార పక్షంలో నుంచి పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో మాట్లాడుతున్నారు. అంటే చాలా తేలిగ్గా మాట్లాడుతున్నారు. ఏంటి
ఆరోపణలను మీరే అన్నారు, అవి ఆరోపణలు మాత్రమే. మీరు ప్రచారం చూసుకుంటే రోజు రోజుకి ఎక్కువ ఉధృతం అవుతుంది మా ప్రచారాన్ని. మీరు ప్రజల్లోకి వెళ్ళండి, నాయకుల్ని కానివ్వండి లేదంటే ప్రతిపక్షాలని కానివ్వండి, మీరు ఎంచుకుంటే ఇలాగే మాట్లాడతారు. కాబట్టి మీరు ప్రజల్లోకి వెళ్ళి మీరు అడిగినప్పుడు మీకు తెలుస్తుంది ఎవరు ప్రచారం ఫాస్ట్గా వెళ్తున్నారు, ప్రచారం చేస్తున్నారా లేదా, నాయకులకి ఎవరు దగ్గరగా ఉంటున్నారు అన్నది మీకు స్పష్టంగా అర్థమైపోతూ ఉంటుంది. ప్రజల కోసం ప్రజల కోసం ప్రతినిత్యం పరిగెడుతున్న మమ్మల్ని ఇంకా రావట్లేదనో లేకపోతే వాళ్ళు ఏం చెయ్యట్లేదు అని అని అంటే, ఇలాంటి అంటే ఆఖరికి ఈ ఒక్క మాట అయినా వాడుకుంటే ఇంకేదైనా లబ్ధి పొందుతుంది అనే ప్రతిపక్షాల ఆలోచన ఆశ పాపం నీరుగారిపోవాల్సిందే. మా ప్రచారం చాలా వృద్ధ ఉధృతంగానూ ఉంది, నేను ప్రజల్లోకి చాలా వేగవంతంగానూ వెళ్తున్నాను.
పశ్చిమ నియోజకవర్గంలో మీకు ఎక్కువగా వినపడినటువంటి ప్రజా సమస్య, ప్రజల గళం నుంచి వచ్చిన సమస్య ఏంటి?
ముందుగా మంచినీటి సమస్య అండి. బాగా ప్రజలు మరీ ముఖ్యంగా ఈ వేసవికాలం ఇంకా ఇబ్బంది పడే పరిస్థితి, తాగునీటి కూడా లేని సమస్యని ఎదుర్కొంటున్నారు ప్రజలందరూ. ఈరోజు ఎక్కడెక్కడి నుంచో ఎక్కడో ఒక వంద ఒక నాలుగైదు లైన్ల తర్వాత ఒక పంపు ఉండడం చూస్తున్నాము. అంటే ప్రతి ఒక్క ప్రజలు అక్కడ ఉన్న వాళ్ళు కనీసం ఒక వందలాది మంది అక్కడికి వెళ్ళే వారు నీరు తెచ్చుకోవాల్సిన పరిస్థితి మేము గమనించాము. కొన్ని ఇళ్ళకి వెళ్తే డ్రమ్ములు నింపేసి ఉన్నాయండి ఇంటి ముందు. వాడుక నీళ్లు కానివ్వండి, తాగే నీళ్లు కానివ్వండి, వారు వారానికి సరిపడా తెచ్చుకోవాల్సిందే. ఎక్కడి నుంచో వెళ్ళి మోసుకొని వచ్చి అవి నింపుకొని స్టాక్ చేసుకుంటే గానీ అది గడుపు గడవడానికి వాళ్ళకి అవకాశం లేని పరిస్థితి. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా పొద్దున్నే ఎక్కడికో పనులకు వెళ్ళిపోయే పరిస్థితి అండి. వాళ్ళు సాయంత్రం ఎప్పుడో వస్తారు. ఇక ఈ నీళ్ల కోసం ఇబ్బంది పడుతూ, డ్రైనేజ్ విషయాలు బాధపడుతూ, రోడ్లు బాగాలేదని బాధపడుతూ, ఇంకా చిన్న చిన్న మౌలిక వసతుల కోసమే ఇబ్బంది పడే క్రమం మనం చూస్తూ ఉన్నామండి ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో.
పశ్చిమ నియోజకవర్గంలో గతంలో అన్నా క్యాంటీన్ బాగా ఇదిగా ఉండేది. అలాంటివి లేవు, సమస్యలతో కొట్టుమిట్టాడుతూనే ఉంది. వీటన్నింటికి తోడుగా మీరు విజయాన్ని ఏ విధంగా బహుమతి కార్యకర్తలకి ఇవ్వబోతున్నారు, మీ అధినాయకుడికి ఇవ్వబోతున్నారు?
మీరు అన్నా క్యాంటీన్లు అన్నారండి. ప్రజలకి నిజంగా ఏ రోజు సంక్షేమం అనేది గత ప్రభుత్వం ఇవ్వలేదండి. పేదవాడికి పట్టడు అన్నం పెట్టి ఐదు రూపాయలకే అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు కూడా కూల్చేశారు అని అంటే అందులోంచి ఏ లాభసాటి అయిన బిజినెస్లు కాదు, మీరు అనుకుంటున్నట్టు ఏవో కట్టడాలు కాదు, లేదంటే ప్రజా వేదిక కూడా కాదు, ఎప్పుడైనా ప్రజల కోసం మాట్లాడే ప్రజావేదిక అయినా కాదు. కడుపు నింపే ఐదు రూపాయల అన్నం ఇచ్చే ఒక క్యాంటీన్ని ధ్వంసం చేశారంటే గత ప్రభుత్వం ఎంత అరాచకమైన ప్రభుత్వం మనం అర్థం చేసుకోవచ్చు. అలాంటి సంక్షేమం అంటే తెలియని ప్రభుత్వం, అభివృద్ధి అంటే తెలియని ప్రభుత్వం ప్రజలు ఇప్పటిదాకా ఎదురు ఎదుర్కొని ఉన్నారు. అయితే ఇక ప్రభుత్వం వచ్చి రాగానే ఇప్పటిదాకా మూసివేసిన ప్రతి ఒక్కటి, అంటే మీరు అన్న క్యాంటీన్లు తీసుకోనండి, లేదంటే పునరుద్ధరణ, రాష్ట్ర పునరుద్ధరణకి కారణం అవ్వాల్సిన ప్రతి ఒక్కటి కూడా మేము మళ్ళీ పునరుద్ధరిస్తామనండి. ఖచ్చితంగా ప్రజలకి ఎప్పుడు అందుబాటులోనే ఉంటాము, వారి దగ్గరే ఉంటాము, ఇటు సంక్షేమ దిశగాను దగ్గరగా ఉంటాము, అభివృద్ధి క్రమంలో కూడా మేము పరుగులెత్తిస్తాము. ముందుగా కార్యకర్తలు చూ చూసుకుంటే ఈరోజు ముఖ్యంగా అందరూ దగ్గరుండి పనిచేయాల్సిన పరిస్థితిలో మనం ఉన్నాం. రానున్న ఇరవై ఇరవై ఐదు రోజులు కంప్లీట్గా ప్రతి ఒక్కరూ కూడా ఇది వారు ఒక యుద్ధం చేసినట్టుగా చేసి మనం గెలుపుని తెచ్చుకోవాలి, మన కూటమి గెలిచి తీరాలి. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా నడుం బిగించి ముందు పనిచేసి విజయం సొంతం చేసుకున్నాక వచ్చి రాగానే ప్రభుత్వం ముందు కార్యకర్తల మీదే దృష్టి పెడుతుందండి. ఎన్నో త్యాగాలు, ఎన్నో అక్రమాలకి గురైన వాళ్ళు ఈరోజు కార్యకర్తలు మాత్రమే. ఎందుకంటే కాస్తైనా కొంచెమైనా వచ్చే పెన్షన్లైనా కూడా రానివ్వకుండా, వారి ఇంటి ముందు కనీసం రోడ్డు లేకుండా, వారు కార్యకర్తలు అని తెలిస్తే చాలు మంచినీటి సమస్యలు కానివ్వండి, డ్రైనేజ్ సమస్యలు కానివ్వండి, ఏ ఒక్కటి అంటే ఇళ్ల పట్టాలు కానివ్వండి, ఎన్నో రకాల ఎన్నో రకాల సంక్షేమ పథకాల్లో ఏ ఒక్కటి అందకుండా, అది కాక ప్రశ్నించిన పాపానికి వారిని అరెస్టులు చేసి అక్రమాలకు గురి చేసి కేసులు, తప్పుడు కేసులు పెట్టి లోపలేసి ఒక్కొక్కసారి దాడులకు కూడా పాల్పడి ఎన్నో రకాలైన ఇబ్బందులకు గురి చేసి చేయడం జరిగింది గత ప్రభుత్వం అంతా. వారందరి మీద నేను దృష్టి పెడతానండి. వారికి కావాల్సిన విధంగా వారికి ఏం కావాలి అవన్నీ చేసే దిశగా మా ప్రయత్నం ఉంటుంది, మా పనితీరు ఉంటుంది.